ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు నామమున మీకు నా ప్రేమపూర్వక శుభాకాంక్షలు. బావున్నారా? ఎలా ఉన్నారు? సౌఖ్యంగా ఉన్నారా? ఈ ఉదయకాలము ఎలా ఉన్నది? ప్లెసెంట్గా, సంతోషంగా, ఆనందంగా ఉన్నదా? ప్రతిదినం ఆనందంతో ఉండాలి, సరేనా? దేవుడు మీతో మాట్లాడుచున్నారు కదా. ఈ స్థలమును చూస్తున్నారు కదా, చాలా అందంగా ఉన్నది కదా. ఇక్కడ ఈ సిటీలో ఈ విధంగా చక్కగా డెకరేషన్ చేసి ఉంచారు. ఈ స్థలమును మీరు కూడా చూడాలని ఇక్కడ నిలబడి నేను మీతో మాట్లాడుచున్నాను. ఇర్మియా ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదవ వచనములో దేవుడొక మాటను చక్కగా ఈ దినం మీ కొరకు చెబుతున్నారు. అదేమనగా, మీ కొరకు నేను పలికిన శుభవార్త నెరవేర్చుదును అని దేవుడు వాక్కునిచ్చుచున్నారు. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను గురించి చెప్పేటప్పుడు ఒక కార్యమును చెబుతున్నారు. మీరు అన్యదేశములో బానిసలుగా వెళుదురు, శ్రమపడుదురు అని. అయితే డెబ్బై సంవత్సరాలు మాత్రమే. అది ముగిసినప్పుడు నేను మిమ్మును దర్శింతును, మళ్ళీ మిమ్మును రప్పించెదను, మిమ్మును గొప్ప చేయుదును, ఆశీర్వదించెదను, నన్ను ప్రత్యక్షపరచుకొనెదను అని ఈ వాగ్దానములన్నీ దేవుడు ఇచ్చారు. ఆ ప్రజలు అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు వాక్కునిచ్చుచున్నారు. మీ కొరకు చెప్పబడిన శుభవార్తలను నేను నెరవేర్చెదను అని చెబుతున్నారు. ఈ దినము కీడైన కార్యములను అనుభవించుచూ ఉన్నారా? కష్టాలు, పోగొట్టుకొనుట, నష్టాలు, వేదనలు, నిందలు, అవమానములు అనుభవించుచున్నారా? ఇవి నిరంతరమైనవి కావు. మిమ్ములను గురించి మంచి ప్రవచనపు మాటలు, వాగ్దానములను దేవుడు ఇచ్చారు కదా, అవి నెరవేరును. ఒక సంవత్సరం చూడండి, దేవుడు వాగ్దానం ప్రతి సంవత్సరం ఇచ్చుట నేను ప్రజలకు చెప్పుట కలదు. నా కొరకు నేను ప్రత్యేకంగా కనిపెట్టుకుని నా కొరకు ఒక మాటను మీరు ఇవ్వాలి, ఈ సంవత్సరం నా కొరకు అని కనిపెట్టి ప్రార్థించుట నా అలవాటు. ఆ విధంగా చాలా సిన్సియర్గా ఉపవాసంతో కనిపెట్టుకుని నాకు మీరు ఏం చెబుతారు, నాతో మాట్లాడండి. ప్రజలకు చెప్పారు, ఆ వాగ్దానం చెప్పాను, నాకు చెప్పండి అని కనిపెట్టుకున్నప్పుడు దేవుడు చెప్పారు, ఏ సంవత్సరము లేకుండా ఈ సంవత్సరము నింద అవమానము నీకు కలుగును, నువ్వు దాన్ని ఎదుర్కోవలసి వచ్చునని చెప్పారు. దేవుని వాగ్దానము చూశారా? సేవకునికి దేవుడు చెప్పినది. అయితే తర్వాత దేవుడు చెప్పాడు, నీవు దీన్ని దాటి వెళ్ళేటప్పుడు ఈ సేవలో ఈ ఆశీర్వాదములను ఇచ్చెదను, ఉన్నతునిగా చేయుదును అని శుభవార్తలను చెప్పియున్నారు. అదేవిధముగా మిక్కిలి అవమానము, మిక్కిలి ఇబ్బంది, ఇంతవరకు చూడనటువంటి నింద అవమానము నేను సంధించునట్లు వచ్చినవి. అయితే వాటిని ఓపికతో సహించుకొనుటకు కృపనిచ్చారు. ఎందుకో తెలుసా? దీని తర్వాత ఒక గొప్ప ఆశీర్వాదము ఉన్నది. ప్రభు వాక్కునిచ్చారు, ఆ వార్తలు నెరవేరునని. అదేవిధముగా సేవను దేవుడు హెచ్చించి ఆశీర్వదించి అభివృద్ధి చేసినది చూడగలిగాను. మీ జీవితంలో కూడా శ్రమలు ఉన్నవని దేవుడు చెప్పారు కదా. ఈ బాధలు కొంచెం కాలము. దేవుడు శుభవార్తలను ఉంచి ఉన్నారు. ఉన్నతము, జయము, ఆశీర్వాదము, సమృద్ధి అవి ఇక మీరు చూచెదరు. ఆ శుభవార్తలు నెరవేరును. విశ్వాసంతో చెప్పండి, దేవా, నన్ను గురించి మీరు ఉంచిన శుభవార్తలు శీఘ్రముగా నెరవేర్చెదరు. ఈ కార్యమును నేను దాటి శీఘ్రముగా ఆశీర్వాదమును పొందుకొనెదను. యేసు నామములో amen, amen.
Jesus Redeems Telugu YouTube ఛానల్ను Subscribe చేయండి. Subscribe బటన్ను క్లిక్ చేయండి మరియు బెల్ బటన్ను నొక్కండి. ప్రతిరోజు కార్యక్రమ సమాచారం పొందండి.